జై శ్రీమన్నారాయణ. భగవంతుడి తత్వాన్ని ఎవరు తెలుసుకోగలరు? భగవంతుడు అందరినీ ప్రేమిస్తాడు అని, అందరినీ ప్రేమిస్తాడు కనుక అందరినీ ప్రేమించేవాడు ఎందుకు చంపాలి రావణాసురుని అని అంటే తనని దూషించినందుకు కోపం కలిగి కాదు. వికృతి మర్భక నిర్భజనాదగాహ అని తన భక్తులకెవరైనా కీడు చేస్తే సహించలేడు కనుక ఇప్పుడు సంహరించాలి అనుకున్నాడు. తన కోపాన్ని చూపించాడు. రామః అంటాడు వాల్మీకి. రామః అంటే అర్థం ఏమిటి? ఇందాక యుద్ధం చేసినవాడు రామః అంటే రమయతి ఇతి రామః కనుక మంచి ఆనందం కలిగించేవాడు రాముడు. ఇప్పుడు రామః అంటే రాహ అన్న పదానికి అర్థం ఏమిటి? ఋషి ప్రాణములను హరించేవాడు కనుక రాహ రాక్షసులు. తేషాం మరణహేతుభూత రామః అని వారికి మరణహేతువైనటువంటి వాడు కనుక రాముడు ఇప్పుడు రామచంద్రుడు ఎలా కనిపిస్తున్నాడు? మృత్యువులా కనిపిస్తున్నాడు. మృత్యుదండ ప్రకాశనాం అని రామచంద్రుని బాణములు మృత్యుదండముల వలె తగులుతున్నాయి రావణాసురునికి. ఎలా యుద్ధం చేశాడు రామచంద్రుడు? గరుత్మంతుడు పామును కొట్టేటప్పుడు పాము తనపై తిరగబడటానికి వీలు లేకుండా ఎలా కొడతాడో, సింహం ఏనుగును తనను ఎదిరించటానికి వీలు లేకుండా ఎలా కొడుతుందో అలాగా అభిభూతో అభవద్రాజ అని రామచంద్రునితో లెస్సగా కొట్టబడ్డాడు రావణాసురుడు. ఈ సన్నివేశాన్ని వర్ణిస్తూ వాల్మీకి మహర్షి చెప్తాడు. ఇంద్రునితో యుద్ధం చేస్తున్నప్పుడు వజ్రంతో కొట్టిన, పిడుగులు కురిపించిన అసలు ఏమీ చలనం లేకుండా ఉండేవాడుట రావణాసురుడు. ఇంత వజ్రాయుధ ఘాతం ఎలా ఉండేది రావణునికి? తన యొక్క స్త్రీలతో తాను జలక్రీడలు ఆడేటప్పుడు తన భార్యలు పుష్పములతో నీటిని తనపై చిలకరిస్తే ఎలా ఉంటుందో వీళ్ళు కురిపించిన పిడుగులు వజ్ర ప్రహారం అలా ఉండేది రావణాసురునికి. రాజా అంటాడు వాల్మీకి మహర్షి. రాజా అంటే అర్థం ఏమిటి? రాజుల్ దీప్తౌ అని ముఖంలో కాంతి కూడా చెడేది కాదట రావణాసురునికి.
అటువంటి వీరుడు సరామ బాణాభిహాత, రామ బాణముల చేత లెస్సగా కొట్టబడిన వాడై చచాల ఒక్కసారి కదిలిపోయాడు. యుద్ధరంగంలో ఎలా ఉంది రావణాసురుని స్థితి? కిరీటాన్ని పడగొట్టాడు, గుర్రములను సంహరించాడు, సారథిని సంహరించాడు, కవచాన్ని భేదించాడు. వాడి చేతిలో ఉన్న ధనస్సును కూడా పైకండం కింది కండం నరికి పారవేశాడు. అలా ఉన్న రావణాసురుని రామచంద్రుడు కొడుతూ ఉంటే చచాల ఇక వెనుకకు అడుగు వేయటం ప్రారంభించాడు రావణాసురుడు. అయినా ఇంకా కొడుతూనే ఉన్నాడు రావణుని రామచంద్రుడు. చూచాడు రావణాసురుడు, ఏమిటి రామచంద్రుని గురించి మా వాళ్ళు గొప్పగా చెప్పారు, రామో విగ్రహవాన్ ధర్మః అని, ధర్మానికి రూపం కడితే రామచంద్రుడు అవుతాడు అని చెప్పారు కదా, ఏమిటి రామచంద్రునికి యుద్ధ ధర్మం తెలియదా? నేనేమో యుద్ధరంగంలో వెనకడుగు వేస్తూ ఉంటే నన్ను కొట్టవచ్చునా? మరి ఎందుకు కొడుతున్నాడు? ఈ రాముడు ధర్మాత్ముడు అని అన్నారే అని రామచంద్రుని కేసి చూశాడు. ప్రేక్షిత జ్ఞాస్తు కోసలాహ అని అన్నారు కదా, చూచే చూపులోనే భావాన్ని గ్రహించే సామర్థ్యం రామచంద్రునికి ఉంది కనుక ఒక బాణాన్ని వాడి పిడికిలి మీదకు కొట్టాడు. ఈ పిడికిలిలో ఏముంది? ధనుఖండం పిడి ఉంది. ఈ పిడి పట్టుకుని యుద్ధరంగంలో నిలబడినంతసేపు యుద్ధానికి సిద్ధమని అర్థం కనుక కొట్టాడు రామచంద్రుడు. చచాల చాపం చముమోచ, ఆఖరుకు ఆ ధనుఖండాన్ని కూడా విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసిన తరువాత నిరాయుధుడు అయ్యాడు. అప్పుడు రామచంద్రుడు వదిలేశాడు రావణాసురుని. తరువాతి భాగంలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. Susila Rani, రామానుజదాసి.